ఫీ బస్ లో జనం కిలకిల, ఆటో డ్రైవర్ల మనసులు విలవిల. స్త్రీ శక్తి పథకం వలన ఆటో డ్రైవర్ల కుటుంబాలు రోడ్ల పాలు. ఏలూరు జిల్లా పోలవరం మండలంలో శ్రీ చైతన్య ఆటో యూనియన్ సర్వసభ్యులు తమ బాధను వ్యక్తం చేస్తూ ఏటుగట్టు వద్ద మహాధర్నా నిర్వహించారు. ఆటో కార్మికులు కలిసి రోడ్డుపై వంట వార్పు కార్యక్రమం చేపట్టి జీవనోపాధి కోల్పోయిన దుస్థితిని ఆవేదనగా చూపించారు. పోలవరం మెయిన్ సెంటర్లో ఆర్టీసీ బస్సుల్లో భిక్షాటన చేసి తమ బాధను ప్రజలకు తెలియజేశారు. అనంతరం ఏటుగట్టు నుంచి తహసీల్దార్ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహిస్తూ నినాదాలు చేశారు. స్త్రీ శక్తి పథకం వల్ల ఆటో డ్రైవర్లు పూర్తిగా ఉపాధి కోల్పోయి రోడ్డున పడ్డ పరిస్థితి ఏర్పడిందని వారు ఆవేదన వ్యక్తం చేశారు. డిప్యూటీ తహసీల్దార్ వినతి పత్రం అందజేస్తూ ప్రభుత్వం ఈ సమస్యను సీరియస్ గా తీసుకుని తమ కుటుంబాలకు ఉపశమనం కల్పించాలని కోరారు. పిల్లలకు ఆహారం పెట్టలేక మా ఇళ్లలో ఘోరంగా పరిస్థితి తలెత్తింది, మమ్మల్ని దయచేసి రక్షించండి అని మీడియా ముందు యూనియన్ సభ్యులు కన్నీటి పర్యంతమయ్యారు. ఈ కార్యక్రమంలో auto union president Tallapudi Chandrarao, vice president Sarparapu Srinu, secretary Mutyala.